మైనారిటీల పక్షపాతులము అని చెప్పుకుని గెలిచిన నేతలందరూ వక్ఫ్ చట్ట సవరణ బిల్లుకు వ్యతిరేకంగా రోడ్లపైకి వచ్చిన ముస్లిం మైనారిటీలకు మద్దతుగా నిలవాలని మైనారిటీ నేత సమీర్ ఖాన్ అన్నారు. స్వార్థం కోసం ప్రధాని నరేంద్ర మోదీకి మద్దతుగా నిలిచిన సీఎం చంద్రబాబుపై మండిపడ్డారు. ఎంపీలు, ఎమ్మెల్యేలు మైనారిటీల ముస్లిం కోసం ఏం చేశారో చెప్పాలన్నారు. తమ హక్కులను కాలరాసి చట్ట సవరణ బిల్లును రద్దు చేయాలని, లేని పక్షంలో దేశవ్యాప్తంగా పోరాటం తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
ఏంటంటే మా ఆంధ్రప్రదేశ్కే మా ఆంధ్రప్రదేశ్కి ఇద్దరు నాయకులు ఉన్నారు. ఒకరు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకోటి అబద్ధాలు చెప్పే నాయకుడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముస్లిం పక్షపాతి అని నిరూపించుకుంది. స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చి ముస్లింల గుండెల్లో కూర్చున్నారు. ఈ రోజు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే విధంగా కూర్చున్నారు. ఎందుకంటే article twenty six, article fourteen, fifteen, article twenty five ఇది వక్ఫ్ బోర్డ్ బిల్ అమెండ్మెంట్ ఏదైతే ప్రవేశపెట్టినారో దానికి విరుద్ధంగా ఉంది అని సుప్రీం కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఒక ఆయన చంద్రబాబు నాయుడు గారు ముస్లింలకి విరోధిగా చేస్తా ఉంటే మా నాయకుడు ముస్లింల పక్షపాతిగా నిలబడ్డాడు. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి ఇదే తేడా. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు ముస్లింలకి ఏ విధంగా కూడా తూట్లు పుడ్చలేదు, ముస్లింల వెన్నుపోటు పొడవలేదు, ముస్లింలకి ఏ విధంగా అయినా కూడా ఇబ్బంది కలగకుండా చూసినాడు. కానీ ఇటువంటి మా తలకాయలు మా అన్ని నరకడానికి వచ్చిన ఈ చంద్రబాబు నాయుడు గారే. ఇంకో మాట నేను చెప్పదలుచుకుంటున్నా, ఈరోజు సుప్రీం కోర్టులో ఇండివిజువల్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో, దానికి ఇండిపెండెంట్ పార్టీస్ ఏదైతే ఉన్నాయో ఆ పార్టీస్ అన్ని సుప్రీంకోర్టుకి పోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఆంధ్ర రాష్ట్ర ముస్లింకే కాదు, దేశ ముస్లింలకి నేనున్నాను అని సుప్రీంకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు యావత్ భారతదేశ ముస్లింలకి వెన్నుపోటు పిడిచి ఈరోజు నరేంద్ర మోడీ గారి తొత్తులుగా వ్యవహరించి ఈ బిల్లు పాస్ చేయడం జరిగింది. అయ్యా, ఈ బిల్లు ఏ విధంగా మేము అడ్డుకోవాలో, ఏ విధంగా పోరాటం చేయాలో, పంజాబ్ వాళ్ళు రైతులు ఏ విధంగా ఢిల్లీలో కూర్చున్నారో దా ఆ బిల్లుని ఆగే వరకు ఏ విధంగా పోరాడారో అదే విధంగా మేము కూడా పోరాడతామని చెప్పేసి చెప్పదలుచుకుంటా. ఇంకో విషయం, మా నెల్లూరు నాయకులు మా నెల్లూరు నాయకులు నలుగురు ఉండారబ్బా. మీరు ఎడిట్ చేసేటప్పుడు మీడియా వాళ్ళు ఆ నలుగురు ఫోటోలు పెట్టండి. ఒక ఆయన విపిఆర్ ఎంపీ గారు గెలిచిన సంవత్సరం అయితే బిల్లుకి ఆయన ఫస్ట్ ఆయనే ఇట్టా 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 అనింది. ఆయన ఒక సంవత్సరం తరపు ఒక్క సంవత్సరంలో జెండా వీధికి కనపడ్డారా? పెద్ద ఆయన ఎక్కడ కనపడ్డారు? విపిఆర్ గారు గాంధీనగర్లో కనపడ్డారా? ముస్లింల ఏరియాలో ఎక్కడైనా కనపడ్డారా? ఆయన విపిఆర్ గారు ఓట్లు వేసుకొని ముస్లింలకు నేనుంటానని జెండా వీధిలో మాటిచ్చారు. ఇప్పుడు ఆ ఎంపీ గారు, మా ఎంపీ గారు ఎక్కడున్నారో అర్థం కావట్లేని పరిస్థితి. ఇంకో ఆయన నారాయణ, నారాయణ సార్, అయ్యా దాదాపు సిటీలో ఎక్కువ శాతం ఉండేది ముస్లిం మైనారిటీ పాపులేషన్స్. ఆ ఓట్లు వేయించుకొని మీరు రంజాన్లో కూడా మీరు ఒక మసీద్లో ఇఫ్తియార్ విందుకు కూడా రాని పరిస్థితి. మీరు మీరా మా మీద నారాయణ గారు ప్రేమ చూపించేదా? మీరా మీ కార్యకర్తలకే పట్టించుకోరు మీరు. ఈయన ఒక్క మాట కూడా వచ్చి అరే నేను ఉన్నానయ్యా ముస్లింలకి, నేను చంద్రబాబు నాయుడుతో మాట్లాడతాను అని చెప్పని పరిస్థితి. ఇంకో ఆయన ఉన్నారు, ఎన్ఆర్సీ ఎన్పిఆర్ టప్పుడు పెద్ద స్టేజ్ పెట్టి కేవీఆర్ పెట్రోల్ బంక్ పక్కన అబ్బా పాట పాడాడు మా గురించి. మా గురించి ఎంత పాట ఎవరు తెలుసు ఆయన? మా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి అన్న. అన్నా శ్రీధర్ అన్న ఎక్కడున్నావన్నా మా గురించి నువ్వు మా పోరాడే వ్యక్తివి. రూలింగ్ గవర్నమెంట్లో అప్పట్లో మా శాసనసభ్యులుగా ఉంటూ మీరు ఎన్ఆర్సీ ఎన్పిఆర్ గురించి మాట్లాడారు కదా, పాట బలంగా పాడారు కదా, ఎక్కడున్నారు బాస్? ఎందుకు ఇప్పుడు మీరు బయట రావట్లేదు? ఎందుకు? రూరల్ ఎమ్మెల్యే గారు నేను ముస్లిం పక్షపాతిని, నేను ముస్లింల కోసం ఉంటాను అని చెప్తారు కదా, శ్రీధర్ అన్న మీరు ఎక్కడున్నారు అనేసి నేను అడగదలుచుకుంటున్నా. ఏం ముస్లింలు మీకు ఓటమి లేదా? అప్పట్లో మీరు స్టేజ్ మీద నిలబడి మా కోసం పాట పాడారు కదా, ఇప్పుడు ఎక్కడ పోయి ఉన్నారు మీరు? మీరు ఎక్కడ ఎందుకు రావట్లేదు? చంద్రబాబు నాయుడు అంటే మీకు అంత భయమా? అంత భయమా? వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. ఇంకో ఆయన, నేనే మైనారిటీ నేత, నేనే అంత, ఆయనకి రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఇచ్చారబ్బా. రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ ఇచ్చాడు ఆయనకి, ఆయనే అబ్దుల్ అజీజ్. ఈయన వక్ఫ్ బోర్డ్ సిగ్గుండాలయ్యా నీకు, ఒక ముస్లింల గుండి పదవిలో ఎంజాయ్ చేస్తూ ఉండవు నువ్వు, సిగ్గుండాలి అజీజ్ భాయ్ నీకు. సిగ్గు లజ్జ ఉంటే రాజీనామా చేయి. మీలాంటి వాళ్ళు పోయి రాజీనామా చేస్తే ఈ రోజు బిల్లు పాస్ అయ్యే పరిస్థితి ఉండేది కాదు. అది రాజీనామా చేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ముందర అడిగేసేవాడా? నెల్లూరు జిల్లా నుంచే కాదు, స్టేట్ స్టేట్ నుంచి కూడా నిలబడింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ అందరికీ నమస్కారం.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.